నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు మాడుగుల శివప్రసాద్ గురుగారు. నమస్తే గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, sankranti మనకి పెద్ద పండుగల్లో ఒకటి. ఈ sankranti అనంగానే మనకి చాలా ఒక్కసారిగా ఒక ఇది కనిపిస్తూ ఉంటుంది. ఎడ్ల బళ్ళు, పతంగులు, ఓ పక్క పిండి వంటలు, ఇంకో పక్క తర్పణలు, ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి. అసలు sankranti విశిష్టత, మకర సంక్రమణం విశిష్టత అసలు ఏంటి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. sankranti పండుగ అని రాగానే మీరు అన్నారమ్మా పెద్ద పండుగ అని. నిజంగా కూడా పెద్ద పండుగ. మనం ఏమనుకుంటామంటే జనవరిలో వచ్చింది కాబట్టి ఇది మొదటి పండుగ అనుకుంటాం. జనవరి మొదటి పండుగ అని కాదు, ఉగాది నుండి మనకు ప్రామాణికమైతే ఇది చివరి పండుగ మనకు. ఇక్కడ మనకి ఏమిటి అంటే ప్రతి రైతు కూడా దేశానికి వెన్నెముక అయినటువంటి రైతు అనేటువంటి వాడు పండించినటువంటి ధాన్యాన్ని సర్వ ప్రపంచానికి తిండికి ఆహారభూతమవుతూ ఉన్నది. తిండి పండించేటువంటి రైతాంగం, అటువంటి రైతులకు విపరీతమైనటువంటి చాలా ఆనందదాయకమైనటువంటి పండుగ. తినే ప్రతివాడు ఏది తింటూ ఉన్నా మనము ఆహారము తినే ప్రతివాడి పండుగ ఈ పండుగ. కనుకనే మహా పండుగ, పెద్ద పండుగ అంటాం. ఉదయం లేస్తే ఏదో ఒకటి తింటేనే కదా ప్రాణం.
అవును.
నువ్వు జొన్నన్నం తిన్నా, కర్రలతో తిన్నా, రాగులతో తిన్నా, సజ్జలతో తిన్నా, ఆ రైస్ పెట్టుకొని తిన్నా, గోధుమలతో తిన్నా, వరి ఏది తింటూ ఉండినా ఏదో ఒక ధాన్యం పండితే వచ్చినటువంటివే.
అవును.
పండకుండా వచ్చినటువంటివి ఏవి నువ్వు తినడానికి లేదు. ఈ రోజుల్లో పోకడలు విచిత్ర విచిత్రమైనవన్నీ తిని లేనిపోని సమస్యలకు గురవుతున్నారు. కానీ మళ్ళీ ఏం చెబుతున్నారు, పూర్వ వైభవానికే వస్తున్నారు. రాగిన్నము, సజ్జలు, జొన్నలు, దానివల్ల వచ్చినటువంటి ఓట్స్ అనే కొత్త పదం పెట్టి పేరు, వాటితో వచ్చినటువంటివే కలుపుకొని తినటము.
అవును.
చూడండి, మనము మొలకలు వచ్చినటువంటివి తింటే మంచిది అని చెప్తున్నారు డాక్టర్లు, ఎత్తిపెట్టుకొని తింటున్నారు. మళ్ళీ మొదటికి వచ్చినారు. 70 ఏళ్ల క్రితం ఏం జరిగిందో మళ్ళీ అదే జరుగుతున్నది, ఇప్పుడు అదే జరుగుతున్నది. అందుకని ఈ తిండికి ఆధారభూతమైనటువంటి వాడు ఎవరైతే రైతు. రైతు అంటే ఒక కులం కాదు, ఒక మతము కాదు.
మామూలుగా భూమి ఉన్న ప్రతివాడు రైతే. బ్రాహ్మడికి ఉండొచ్చు,
పండించే ప్రతివాడు రైతే.
ఇంకోరికి ఉండొచ్చు, ఇంకో కులాల వాళ్ళకు ఉండొచ్చు, అందరికీ ఉండవచ్చు. ఎవరైనా సరే పండించే ప్రతివాడు రైతే. కాబట్టి రైతుల పండుగ, తినేవాడు ప్రతివాడు పండుగను ఆస్వాదించాల్సిందే. ఇక్కడ రెండు ఖాయం, పండించేవాడు తినేవాడు ఎప్పుడూ అందరూ పండుగ చేసుకోవాల్సిందే. అయితే ఇక్కడ ఏమిటి అంటే రవి సంక్రమణం అనేటువంటిది జరుగుతున్నది. ఎప్పుడైతే మకర సంక్రాంతి మకరములోకి రవి ప్రవేశిస్తూ ఉన్నాడో, సూర్యభగవానుడు అనేటువంటిది పితృకారకుడు అని, మనకు వంశము అనేటువంటిది నిలబడుతూ ఉన్నది. మనకు కావాలి అంటే పితృ యొక్క ఇది ఉండాలి. అందువలననే అక్కడ పితృకర్మలు చేసుకోవటానికి మామూలుగా మొట్టమొదట మనం తర్పణాలు కార్యక్రమాలన్నీ కూడా చేసుకునే వాళ్ళు చేసుకుంటారు.
ఓకే.
పెద్దలకు ఎవరికైనా కూడా ఏదైనా వాళ్ళని అనుకోవాలి, చెయ్యాలి అంటే బ్రాహ్మణుల్ని ఇంటికి పిలిచి వాళ్లకు స్వయంపాకం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ల పేర్లు చెప్పి ముందు పెద్దవాళ్ళను మాతాపితృభ్యో నమః అన్నాడు. తల్లి, తండ్రి, గురువు, దైవం అని నాలుగవది చెప్పినారు. కాబట్టి ఎవరిని అనుకోవాలి? ప్రతి వాళ్ళు ఉంటే కన్న తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులను అనుకోవాలి. మనకు ఒక వంశం వస్తూ ఉన్నది అంటే ఎవరు?
అవును.
తండ్రి ఇచ్చినాడు దేహం, నేను నా కుమారుడికి ఇచ్చాను, వాడు వాడి కుమారుడికి ఇచ్చాడు. ఈ వంశం అంతా నిలబడాలి అంటే దైవానుగ్రహం అవసరం.
అవును.
కనుక ఈ ఇక్కడ మనకు పితృకారకుడైనటువంటి రవి, అందులోనూ ఉత్తరాయణం అనేటువంటిది వస్తుంది. ఇప్పుడు ఈ ఉత్తరాయణములో ఎప్పుడైతే ఇది జరుగుతూ ఉన్నదో ఇక్కడి నుంచి మనకంతా ప్రారంభమవుతుంది అనేటువంటిది ఒకటి. అందుకోసం అనేటువంటిది పితృకర్మలు ఇవన్నీ కూడా చేయడము. గుమ్మడికాయ కూష్మాండ దానం అనేటువంటిది ఇచ్చినాము అంటే పరమ పుణ్యప్రదం అని. అలాగే కూష్మాండము అనేటువంటిది గుమ్మడికాయ దిష్టి తీస్తున్నాము అంటే సకల దోష నివారణకు ఉపయోగపడేటువంటిది అది. సకల పాపాలు పోవడానికి అదే, సకల దోషాలు పోవడానికి గుమ్మడికాయ దిష్టి తీసేది అదే. అందుకని బ్రాహ్మణులకు గుమ్మడికాయ దానం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కుష్మాండ దానం అని ఇస్తారు, చేస్తారు.
ఓకే.
ఇక ఇంట్లో నేను ఎందుకు చెప్తున్నాను అంటే ధాన్యము, కొత్త ధాన్యం పండినటువంటి పంట అంతా కూడా ఇంటికి రావడం జరుగుతుంది. ఆ ఇంటికి వచ్చినప్పుడు ఇంటి ఇల్లాలు తన భర్త ఎద్దుల బండికి ఎద్దులకు అలంకారం చేసి ఆ కొత్త బండి అంతా కూడా అలంకారం చేసుకొని దాంట్లో ధాన్యం ఇంటికి తీసుకొస్తున్నారు అంటే ఆమె హారతి ఇచ్చి దిష్టి తీయడానికి తీసి లక్ష్మీదేవిని ఇంటికి, ధాన్యలక్ష్మిని ఇంటికి ఆహ్వానించడానికని వాకిట్లో అందరూ ఉంటారు. ఆమె ఒకతే కాదు, ముత్తైదువులు బంధుమిత్రుల పరివార సమేతముగా ఉంటారు ప్రతి ఇంట్లోనూ. అందుకనే అందరూ రావాలి, అందరూ కుటుంబం అంతా కూడా కలవాలి. కొత్త అల్లుడు ఒకవేళ పెళ్ళి ఉంటే బిడ్డ అల్లుడు, కొత్త అల్లుడు ఇంటికి రావాలి, పాత అల్లుళ్ళు రావాలి, అందరు రావాలని పిలుచుకుంటారు. అందరూ పిలుచుకొని వచ్చినటువంటి ధాన్యలక్ష్మిని పంటను ఇంటికి ఆహ్వానించటం.
లక్ష్మీదేవి యొక్క కోరిక ఏమిటి? అందరూ కలిసి సామూహికంగా చేస్తే చాలా సంతోషపడుతుంది అమ్మవారు, భగవంతుడు ఎప్పుడు.
హ్మ్. హ్మ్.
అందుకనే దేవాలయాల్లో విపరీతముగా సామూహికమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉండేటువంటిది.
హ్మ్.
ఒక తిరణాల్లాగా బ్రహ్మోత్సవాలు అంటే ఎక్కడెక్కడి వాళ్ళు తరలిపోయేది ఎందుకు? అమ్మవారి బ్రహ్మోత్సవం అంటే బ్రహ్మోత్సవం, ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవం అని మనం వింటూ ఉంటాం.
అవును.
ఎందుకు? బ్రహ్మాండ నాయకుడు అందరివాడు కాబట్టి అందరము కావాలని కోరుకునే వాళ్ళం కాబట్టి. అలా ఇంట్లో ఇట్లా హారతి పట్టుకొని భర్త ఇంటికి వస్తున్నాడు అని భార్య ఎదురు చూసేటువంటిది. ధాన్యలక్ష్మితో ఇంటికి వస్తున్నాడు నా భర్త, నాకు మా భూమాత భూమి తల్లి మాకు మంచి సిరులు ఇచ్చింది అని ప్రతివాడు రైతు అనేటువంటి వాడు భూమిని అంత నమ్ముకుంటాడు. కన్న తల్లి ఎంత ప్రాధాన్యతో, కన్న తల్లి కంటే కూడా రైతుకు భూమి అంత ఎక్కువ.
హ్మ్.
అందుకు అంత పరమ ప్రేమగా దాన్ని వదిలిపెట్టి పోలేక ఆ రైతు ఆ భూమిని పట్టుకొని ఉంటాడు. తన తరతరాలు ఆ భూమి తిండి పెడుతుంది అని ఆ తల్లి. అందువల్ల అక్కడ అందరూ కూడా కలిసి sankranti పండుగ రోజు ఆ రావటం, ఎదురు చూడటం భార్య భర్త కోసం అనేటువంటిది సాంప్రదాయం అక్కడ మొదలైంది.
ఓకే.
అలాగే ఆడపిల్లల ఇంట్లో ఉండేటువంటి వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఉద్యోగరీత్యా ఇవాళ కాలానుగుణంగా ఎటువంటి దుస్తులు ధరించినా, ఆఫీసులకు పోతున్నా, ఏముండినా ఒక sankranti పండుగ వచ్చింది అంటే రెండు జడలు, లంగా చోళి, కాళ్లకు పట్టీలు, గోరింటాకు పెట్టుకొని మంచి బొట్టు పెట్టుకొని ఎంత సంతోషంగా కోలాహలంగా తిరుగుతూ ఉంటారు. వీళ్ళందరూ లక్ష్ములే. అందువల్ల ఇల్లంతా కూడా సందడిగా, ఆ ఆనందము వేరు.
sankranti లక్ష్మి.
సరే, బయటకు వచ్చినప్పుడు సమాజంలో వృత్తుల రీత్యా ఎవరెవరి డ్రెస్సింగ్ వ్యవహారం వాళ్ళది, ఆడవాళ్ళను మనం ఏం అనకూడదు. ఎందుకంటే ఎవరి అవసరాన్ని బట్టి వాళ్ళు వెళుతూ ఉంటారు. స్త్రీమూర్తులు అందరూ గొప్పవాళ్ళు, వాళ్ళని మనం విమర్శించడం కాదు. నెత్తిన పెట్టుకుని పూజించిన నాడు మనకు యోగము కానీ విమర్శించడం ఎంతసేపు పని?
అవును.
విమర్శించాల్సిన అవసరం ఎందుకు? మనము ముఖం వరకే చూసి మాట్లాడాలి. తల్లి బాగున్నావా అని ముఖము కింద ఎటువంటి డ్రెస్ వేసుకున్నారు అనేది మనకు అనవసరం. ఆ తల్లి ఎవరు అనేటువంటి భావనతో మనం చూసి మాట్లాడేటువంటి రోజులు మనకు భగవంతుడు ఇవ్వాలి. మన దృష్టి అలా ఉండాలి, ఎంతవరకు అంతవరకే ఉండాలి మన దృష్టి. అంతేగాని విమర్శించేటువంటి దాన్ని చూసి మనం విమర్శించాల్సిన అవసరం ఏముంటుంది? ఎవరి అవసరం వాళ్ళది, ఎవరి నిర్ణయాన్ని ప్రకారంగా వాళ్ళు వెళుతూ ఉంటారు, ఎవరి మనస్సు వాళ్ళది. ఒకరి మనస్సు నొప్పించడము కాదు కదా మనకు కావాల్సింది. అందువల్ల అలా అందరూ కూడా ఆడపిల్లలందరూ కూడా లంగా చోళీలు అవి వేసుకుని సంతోషంగా చేసుకునేటువంటి ఈ sankranti పండుగ అనేటువంటిది ఒకటి. రెండవది మీరు అన్నారు మళ్ళీ ఇంకొకటి, పతంగులు ఎగరవేయటం అనేటువంటిది.
హ్మ్.
పతంగులు ఎగరవేయటం అనేటువంటిది ఏమిటంటే ఎవరి మనస్సుకు కూడా కొలమానము ఉండదు, హద్దు ఏమిటి అనేది ఎవరి మనస్సు వాళ్ళది. ఆ సంతోషంగా వాళ్ళు ఎవరు ఎంతవరకు వదలగలుగుతారో ఆనందంగా వాళ్ళ స్వేచ్ఛ జీవితంలో నాకు ఈ స్వేచ్ఛ ఉంది అని అనుకుని ఆనందంగా ఎవరి రంగులు వాళ్ళు ఏదో వాళ్ళకి ఇష్టమైనటువంటి కలర్లన్నీ కూడా గాలిపటాల రూపంలో వాళ్ళ మనస్సు విహంగ వీక్షణములాగా ఆకాశము వైపు ఎదుగుతూ ఉంది అనడానికి నిదర్శనం ఇది. దాంట్లో చిన్న పెద్ద ముసలి ముతక ప్రతి వాళ్ళు కూడా చూసి ఆనందిస్తారు. పిల్లల ఆనందము కంటే కావాల్సిందేముంది?
హ్మ్.
వేరే వేరే విచిత్రమైనటువంటి ఆటలేవి కాకుండా గాల్లో పతంగులు ఎగిరివేయటం అనేటువంటిది ఏమిటి అంటే అవి ఏమీ పర్యావరణానికి ఇబ్బంది కలిగించేటువంటి ఆటలు కాదు కదా.
అవును.
ఏ విధంగా పర్యావరణానికి ఆటంకం కలిగిస్తాయి? లేదు. కనుక వీళ్ళు అనుకున్నటువంటి మనస్సు ఒక కోరిక ఎవరిది ఎంత దూరం వెళుతుంది, నేను ఈ కోరిక బలంగా అనుకున్నాను అని కొన్ని కోరికలతో ఏదో పోటీలు తమాషాగా పెట్టుకుని ఆడపిల్లలు ఎగరేసుకునేటువంటి ఆనందం ఇలా అనమాట. అలాంటి పతంగుల పండుగ అనేటువంటిది కూడా ఒకటి. ఇవన్నీ మనము సంతోషముగా sankranti పండుగ అనేటువంటిది చేసుకోవటానికి నిదర్శనాలు తల్లి. ఇవన్నీ కూడా మన సాంప్రదాయము. ఆ విధముగా అందరూ కలవటం, ఒకరి ముఖాలు ఒకరు చూసుకోకుండా ఉండకుండా, నీకు డబ్బు ఉంది నాకు డబ్బు లేదు, మీరు డబ్బు గలవాళ్ళు నేను డబ్బు లేని వాడిని అనేటువంటి ఈ ప్రామాణికం ఇదంతా కూడా పక్కన పెట్టి మనమందరము మానవ జాతి, మానవులము, మనమందరము బాగుండాలి అనేటువంటి దీనితో ఈర్ష్యాద్వేషాలు కాకుండా
హ్మ్. హ్మ్.
ఒక తల్లి గర్భంలో పుట్టినటువంటి వాళ్ళు కానీ బంధువులు కానీ అందరూ ఒకరికొకరు వచ్చిపోతూ ఉండి అందరూ సంతోషంగా ఉండాలి అని చేసుకునేటువంటి పండుగలు ఇవన్నీ కూడా. మన పండుగలన్నీ కూడా సాంప్రదాయబద్ధమైనటువంటి పండుగలు.
అయితే కొంతమంది sankranti రోజు ఈ ఎడ్ల బళ్ళతోని ధాన్యాలు తెచ్చుకోవటం, బంధు పరివారం అవ్వటం, అందరూ సామూహికంగా జరుపుకోవటం ఇవన్నీ పక్కన పెడితే, ఈరోజు ఏమైనా చేయకూడని పనులుంటాయా?
ఇవి చేసుకోవాలి.
ఎలాంటి పనులు చేస్తే ఈ sankranti రోజు మంచిది కాదు అని?
మీరు అమ్మ నేనేమంటానంటే చెయ్యకూడని పనులు అనేటువంటివి ఏముంటాయి అక్కడ దాంట్లో? అక్కడ ఏం పెద్దగా ఇప్పుడు ఏది చేయవలసిందో చెబుతున్నప్పుడు ఇక్కడ చెయ్యకూడదు అనేటువంటిది ఏముంటుంది?
హ్మ్.
ఏది చేసుకోవాలో చెప్పినప్పుడు ఓహో ఇది పాటిద్దాము, ఒక దీపారాధన చెయ్యండి అని చెప్పినాము, చేయకూడదు ఏముంటుంది?
హ్మ్.
దీపారాధన ఎలా చేయాలో చెప్పినప్పుడు ఇలా చేయొద్దు అలా చేయొద్దు అనే దీపారాధన ఇలా చెయ్యాలి అని చెప్పాము. ఇంకొకటి ఎందుకు? ఇప్పుడు నేనేమంటున్నానంటే అమ్మ, ప్రతి వాళ్లకు కూడా చెప్పేది సిరి తా వచ్చిన వచ్చును సలలితముగా నారికేళ్ళ సలలిమి భంగిన్ అన్నాడు. సిరి రావాలి అని అనుకున్నప్పుడు ఒక పెద్ద ఒక గ్రీన్ అంతా కూడా ఇంత లావుతో ఉండేటువంటి దాంట్లో ఇంత పీచు ఉంటుంది. అంత పీచుకు లోపల ఇంత టెంకం ఉంటుంది. ఆ టెంకం లోపల ఇంత లావు కొబ్బరి ఉంటుంది. ఆ కొబ్బరి లోపల నీళ్లు వస్తాయి.
అవును.
ఇంత టెంకాయలోకి మనం పచ్చి టెంకాయ కొబ్బరి బోండం ఎంత ఉంటుందో అందరికీ తెలుసు. దాన్ని ఒలిస్తే నీళ్లు ఎక్కడ టెంకాయ ఎక్కడ ఉంటుంది అనేది తెలుసు. ఆ టెంకాయలోకి నీళ్లు ఎలా వస్తాయి?
అనేటువంటి చెప్పాం. మనం ఏదైనా రావాలి అని కోరుకుందాము, రెండోది ఎందుకు చెప్పటము, ఇంకొకటి ఎలా పోతుందో ఎందుకు చెప్పాలి, అంతే కదా.
హ్మ్.
ఇవాళ నేను ఒక పదం చెప్తానమ్మా, ఎప్పుడూ కూడా చాలామంది తెలియక చిన్న చిన్న పదాలు రోజు వాడేటువంటి పదాలు కూడా మనకు చాలా ప్రమాదానికి దారితీస్తాయి.
అంటే నేను చాలా దగ్గరలో విన్నాను గురువుగారు. ఏదైనా మనం ఒక పని మొదలు పెట్టేటప్పుడు ఇలానే చెయ్యాలి, ఈ పద్ధతిలో చెయ్యాలి, ఇదే చెయ్యాలి, ఇది చెయ్యకూడదు. అందుకని అడుగుతున్నాను నేను. ఇది చెయ్యకూడని పనులంటూ ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు sankranti పండుగ రోజు మనం చెప్తున్నాం కదా, చేసేటువంటి పనులు పిల్లలు ఎలా ఉండాలి, లంగా చోళీ వేసుకోవాలి, వేరే వేసుకోకూడదు అన్నాం అనుకోండి, వాళ్ళ సౌకర్యము ఒకరు ప్యాంట్ వేసుకొని ఉంటారు, జీన్స్ ప్యాంట్ వేసుకుంటారు ఆడపిల్లలు, వేసుకోవద్దు అని వేసుకునే విధం చెప్పాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సౌకర్యం లేదు, ఆ అమ్మాయికి ఏదో ఇబ్బంది వేసుకోలేదు, ఏంటి మనం అది చెప్పామనుకో, ఒక్క అమ్మాయి గురించి అంటే సర్వ ప్రపంచం అంతా కూడా ఇలాగే ఉండాలనేమో అని అనుకునే పరిస్థితి అవసరమా కదా.
హ్మ్. లేదు.
ఇప్పుడు మనము ఏది మనం ఇది చెయ్యండి అన్నాము, వాళ్ళ సౌకర్యం కొద్దీ వాళ్ళు చేసుకుంటారు, బలవంతం చేసి చెప్పరాదు ఏది కూడా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు భర్త మీద ఇష్టం ఉండి కొన్ని పనులు భార్య చేసింది అనుకోండి, అది భార్యాభర్తల యొక్క ప్రేమ అనురాగం అనుకుంటాం అంతవరకే.
హ్మ్.
ఇంకొక భార్య భర్త మీద ప్రేమ ఉంటుంది కానీ చెయ్యదు అనుకోండి, ఆమెకు నచ్చదు చెయ్యదు, ఒక విషయం ఏదో ఒకటి, అంత మాత్రాన భర్త మీద ప్రేమ లేదని చెప్తామా మనం?
తన ఇష్టం మీద ఉంటుంది. ఇది పక్కన పెడితే మకర సంక్రమణ రోజు ఇచ్చే తర్పణల విశిష్టత ఏంటసలు?
అంతే కదా. తర్పణాల విశిష్టత అంటే పెద్దలను మనము అనుకోవటము. ముందు ఏది ఒక దీని విషయంలోనే కాదు, మన వివాహ సమయంలో కూడా నాందీలను వస్తాయి, గృహప్రవేశం చేస్తే నాందీలను వస్తాయి, ఉపనయన కార్యక్రమం చేసుకుంటే నాందీలను పుడతాయి.
హ్మ్.
నాందీలు అనేటువంటివి ఏమిటివి అని అన్నప్పుడు పెద్దలను, చనిపోయినటువంటి పెద్దలను మనము ఇది చేసుకోవటం అనేటువంటి దేనికి, మకర సంక్రమణము, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు sankranti పండుగ రోజు ధాన్యం ఇంటికి వస్తుంది, మనం తినడానికి కొత్త పంట ఇంటికి వస్తుంది, ఇది సంతోషమైన పండుగ. ఆ పండుగ రోజు మనం ఎప్పుడైతే తర్పణలు, అలాగే మనకు మహాలయ అమావాస్య అని వస్తుంది, అమావాస్య నాడు తర్పణలు కొన్ని విశేషమైనటువంటివి చెప్పారు.
హ్మ్.
మహాలయ అమావాస్య అంటే పితరుల అమావాస్యలు, ఏదో పితరుల అమావాస్య అంటుంటారు వాళ్ళు, పలకడానికి చేతగా కాదు, పితరుల యొక్క అమావాస్య అని. అలా మహాలయ పక్షాలు 15 రోజులు వస్తాయి మహాలయ పక్షం అని.
హ్మ్.
ఆ పక్షంలో ఏ రోజు ఏ తిథి రోజు అయితే బహుళ చవితో, బహుళ పాడ్యమో, బహుళ విధేయమో ఏదో 15 రోజుల్లో ఇంకో 15 రోజులు అవే రిపీట్ అవుతుంటాయి. బహుళమా శుద్ధమా అనేది పక్కకు పెడితే ఆ తిథులు 15 రోజుల్లో వచ్చేటువంటి తిథుల్లో ఏదో ఒక తిథి అవుతుంది.
ఓకే.
ఆ తిథి రోజు వాళ్ళ తల్లిదండ్రులకు పెట్టాలి అని. ఈ పెడితే ఏమవుతుందంటే సద్గతులు పొందుతారు. అపుత్రస్య గతిర్నాస్తి అని. వీడు చేసేటువంటి పనులు ఇక్కడ తర్పణాలు వదులుకుంటే ఏమవుతుంది అంటే తల్లిదండ్రులకు ఎంత ఎక్కువగా చేయగలిగినటువంటివి కొన్ని పెట్టారు. మనం రోజు తింటాము, వాళ్ళకు రోజు పెట్టలేము కదా.
హ్మ్.
రోజు తల్లిదండ్రులకు పెట్టలేము కాబట్టి sankranti పండుగ ధాన్యం ఇంటికి వచ్చినటువంటి సమయంలోనూ కొత్త ధాన్యం వస్తున్నటువంటి పండుగ సందర్భంగా ఒకటి మామూలుగా, అలాగే మళ్ళీ మనము ఈ మహాలయ అమావాస్య అలాగే మనం సహజంగా చేసుకుంటుంటాం. ప్రతి అమావాస్యకు ప్రతి నెల వస్తుంది, చేస్తాము నెలకొక్కసారి ఇలా చేసుకుంటూ పోతుంటాం, ప్రతి అమావాస్యకు చేస్తుంటాం. ఇక్కడ కూడా మనకు మామూలుగా సంక్రమణం అనేటువంటిది ఎప్పుడైతే జరుగుతూ ఉందో సంక్రమణం సందర్భంగా మనం చేస్తే పెద్దలకు వాళ్లకు చెందుతుంది. అన్ని వేల సంవత్సరాలు ఎన్ని నువ్వులైతే మనము వదిలిపెట్టి వాళ్లకు తర్పణం వదులుతామో అన్ని వేల సంవత్సరాలు నా పిల్లలను సంతోషంగా చూడవయ్యా అని వాళ్ళు అక్కడ దేవుణ్ణి వేడుకుంటారు అని ఉంది.
ఓకే.
అందువలన పితృ ఈ దీనివల్ల మళ్ళీ ఇది పితృ యొక్క రుణాలు తీర్చుకోలేదు అంటే అది వేరు, ఇది వేరు. పితృ రుణాలు అనేటువంటివి వేరు, అవి మళ్ళీ వేరే పితృశాపాలు అనేటువంటివి. ఇవి మనం చేసేటువంటి కార్యక్రమం చేసుకుంటూ పోతూ ఉంటే మనకు మేలు. మన కోసం మనం చేస్తున్నట్టే ఇవి, పెద్దవాళ్ళ కోసమని కాదు. పెద్దల్ని అనుకుని ఎప్పుడైతే చేస్తూ ఉంటామో మనము బాగుంటాం, మన పిల్లలు బాగుంటారు, మన తర్వాత తరం వాళ్ళు కూడా బాగుంటారు.
ఓకే గురుగారు, thank you very much.
జయవస్తు.